ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ విద్యుత్ పరిశ్రమకు సమీపంలోని ప్రభావిత మాతంగి కాలనీలో పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ పర్యటించారు. పక్కనే ఉన్న పరిశ్రమ పొల్యూషన్ వల్ల ఇటీవల మాతంగి కాలనీ ప్రజలు పడుతున్నటువంటి సమస్యలను పార్లమెంట్లో ప్రస్తావించారు. ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణను మాతంగి కాలనీ ప్రజలు శాలువాలు కప్పి సన్మానించారు. అనంతరం ఎన్టీపీసీ తెలంగాణ ప్రాజెక్టు ద్వారా వెలువడుతున్నటువంటి వ్యర్థాల నుంచి తాము అనారోగ్యాల బారిన పడుతున్నామని వివరించారు. మరియు తమ కాలనీని మరో ప్రాంతానికి తరలించి R&R package కల్పించేలా ఎన్టీపీసీ యాజమాన్యంతో పాటు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని రావాలని కాలనీవాసులు ఎంపీని కోరారు. సానుకూలంగా స్పందించిన ఎంపీ తాను ప్రజల సమస్యతో పాటు డిమాండ్లను కూడా పరిష్కరించేలా తన వంతుగా సహాయ సహకారాలను అందిస్తానని పేర్కొన్నారు.
దయచేసి ఎంపీ గారికి మరి పుష్పగుచ్చం అందజేయాల్సిందిగా మనవి. సుస్వాగతం. గడ్డం వెంకటరావు గారి మహిళలు మీరు పట్టుకోండి. కొంచెం చప్పట్లు కొట్టాలి, ఎందుకంటే పెద్ద మనుషులు కూడా గారు, ఇంకా మహమ్మద్ సలీం గారు, వీరు వచ్చి ఎంపీ గారికి శాలువతో సన్మానం చేయవలసిందిగా మనవి. చప్పట్లు కొట్టాలి సార్ కొంత. మాతంకాల వాసులందరికీ మనవి. ఇంతకుముందు ఇంటికి 200 రూపాయల చొప్పున మనము వసూలు చేయటం జరిగింది. ఎందుకంటే మనం చేయబోయే ప్రోగ్రాంలకు ఖర్చుల కింద గాను వాటి లెక్కలు కూడా ఇంతకుముందే మరి లక్ష్మి గారును జాన గారు అందరి ముందు తెలియజేయడం జరిగింది. ఏది పబ్లిక్ హియరింగ్ అంటే ముందే. దాని తర్వాత మరి యుద్ధం చేసినప్పుడే ఎన్టీపీసీ మేనేజ్మెంట్ దిగి వస్తారు. మనం ఇంట్లోనే ఉంటే వారికి ఏమి పట్టదు. కాబట్టి మనం ఏదో ఒక కార్యక్రమం చేయాలంటే మరి ప్రతి వాళ్ళు మరి ఇళ్లలో ఉండకుండా బయటికి వస్తే బాగుంటుంది అని మనవి చేసుకుంటూ.
వాస్తవంగా భద్రన్న చెప్పినట్ల తాత లక్షణాలు ఉన్నాయి. ఒక్క మాట చెప్పంగానే, ఒక SMS చేయంగానే మీ సాధక బాధలు చెప్పడానికి.
కిలోమీటర్ దూరం ఉండాలని రూల్స్ ఉంటాయి. మమ్మల్ని మాత్రం ఎవరు పట్టించుకుంటున్నారు. మా ఇల్లు చూడండి.
సార్, ఇది ఇల్లు మాకు ఈ సౌండ్ వల్ల, పొల్యూషన్ వల్ల ఇల్లు చూడు, ఇళ్ళ ఇంత దుమ్ము దుమ్ము, మేము బ్రతకడానికి కష్టం. నా భర్త ఆల్రెడీ ఎన్టీపీసీలో జాబ్ చేస్తుంటా, ఈ ఆరోగ్యం వల్ల, డస్ట్ వల్ల ఏ హాస్పిటల్లో బతకలేదు, చనిపోయిండు. మరి మా పరిస్థితి ఏంటి సార్? ఇంకా మంది చనిపోతూ ఉంటారు సార్. మా గురించి కాదు సార్, ఆగమ్మా, మా గురించి కాదు సార్, మా పిల్లల గురించి సార్ మేము కొట్లాడేది.
డ్రైనేజ్ వాటర్ కూడా అవుట్ సైడ్ లేవు.
మా జీవితాలు ఖరాబ్ చేస్తుంది ఎన్టీపీసీ. మీరు కనుక దయచేసి ముందుకు వచ్చి మా కోరికలు తెచ్చి ఇది చూసిండ్రు కదా సార్.
మొన్న పార్లమెంట్ సమావేశాల్లో బడ్జెట్ మీద చర్చలు జరుగుతున్నప్పుడు జీరో అవర్ అని ఉంటుంది. అంటే ఇంపార్టెంట్ విషయాలు ఇంకేమైనా ఉంటే ఇమీడియట్గా మెంబర్స్కి మాట్లాడే అవకాశం ఉంటుంది. నేను మాతంగి కాలనీ ప్రజల నుంచి ఏదైతే రిక్వెస్ట్లు పంపించినారో సజ్జద్ భాయ్ నాకు ఇమీడియట్గా ఫోన్ చేసి చాలా బర్నింగ్ ఇష్యూ అయిపోతుంది ఎన్టీపీసీ మీద, ప్రజలకు న్యాయం చేయాలి, ఆర్ఆర్ ప్యాకేజ్ కావాలా, మళ్ళీ ఇక్కడ పొల్యూషన్ ఇష్యూస్, మళ్ళీ ఎక్స్పాన్షన్ చేస్తున్నారు, లోకల్స్కి ఎంప్లాయ్మెంట్ కూడా వస్తలేదు, లోకల్స్కి ఎంప్లాయ్మెంట్ వస్తుందని చెప్పి నమ్మించి మళ్ళీ దానికి మళ్ళీ తర్వాత దానికి ఏం మాట్లాడతలేరని చెప్పి చాలా బాధతో ఏదైతే రిప్రజెంటేషన్లు ఇచ్చినారో దాని మీద మాట్లాడడం జరిగింది. ఈరోజు వారు నా మీద చూపించిన ప్రేమకి నాకు ధన్యవాదాలు. ఖచ్చితంగా నేను దాని మీద పార్లమెంట్లో ఎట్లయితే నేను పవర్ మినిస్టర్తో మాట్లాడినానో ఖట్టర్ గారితో వారికి ఇష్యూ చెప్పడం జరిగింది. కానీ నేను అది ఒకసారి మాట్లాడితే ఇష్యూ సాల్వ్ అయ్యేది కాదు. వారి మీద ఖచ్చితంగా నేను ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ నివాసులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేటట్టు నేను వారికి హామీ ఇస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను ఖచ్చితంగా ఈ పొల్యూషన్ ఇష్యూ కానివ్వండి, లేదా ఆర్ఎన్ఆర్ ఇష్యూ కానివ్వండి, ల్యాండ్ లూజర్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ, మళ్ళీ అదేవిధంగా మళ్ళీ జాబ్స్ కూడా ఇస్తా అని చెప్పి చాలామందికి నమ్మించి మళ్ళీ ఏదైతే బాధలు చెప్పుకుంటున్నారో ఈ సమస్యల మీద ఖచ్చితంగా నేను కేంద్రంలో మాట్లాడతాను. మళ్ళీ మంత్రి మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఇక్కడ న్యాయం జరిగేటట్టు నేను తప్పకుండా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీరందరూ ఎట్లయితే కాకా గారిని గుర్తు చేసుకున్నారో, వారి గతంలో ఎట్లయితే మీకోసం పోరాడినారో, నాకు మీరు అవకాశం ఇచ్చినారు, ఖచ్చితంగా నేను మీ గళమై నేను ఖచ్చితంగా మీ వాయిస్ నేను ఇక్కడ వినిపించి నేను ఒత్తిడి తీసుకొచ్చి మీకు న్యాయం జరిగేటట్టు చూస్తానని చెప్పి మళ్ళీ ఒకసారి thank you.
Pradeep, నేను మాతంగి కాలనీ వాసిని. మేము ఎన్టీపీసీకి చాలా లెటర్స్ ఇచ్చాము. ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, ఆర్డీఓకి, మొత్తం అందరికీ ఎవరెవరికి కావాలో అందరికీ ఇచ్చాం. పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా ఇచ్చాం. కానీ ఎటువంటి స్పందన లేదు. ఇప్పుడు మాకు మాతంగి కాలనీలో పెద్ద సమస్య ఒకటి వచ్చిపోయింది, సావా బతుకా అన్నది. ఎందుకంటే మేము ఇక్కడ తినేది లేదు, నిద్రపోయేది లేదు. మా పరిస్థితి ఎలాగ ఉందంటే హాస్పిటల్ అంటే తిరుగుతూ ఉన్నాం మేము. కాబట్టి ఎన్టీపీసీ వారు, గవర్నమెంట్ వారు కూడా దీని గురించి చర్య తీసుకోవాలంటే మాకు R&R package ఇచ్చి మనం వేరే ప్రాంతానికి తరలించాలని. మేము అందరం సిక్ అయ్యి హాస్పిటల్ చుట్టూ రోగాలతో బాధపడుతున్నాం. మాకు ట్రీట్మెంట్ చేయించుకుని డబ్బులు లేక మంచాన పడి సావుకే సిద్ధమవుతున్నాం. కాబట్టి మేము దీని గురించి ఎటువంటి పోరాటకన్నా సిద్ధమవుతున్నాం మేము. ఎందుకంటే ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్ష చేస్తాం, అవసరమైతే హైవే కూడా బంధిస్తాం. ఎందుకంటే మేము రాస్తారోకో చేయాలని మేము డిసైడ్ అయ్యాం, ఊరంతా ఏకమయ్యాం కాబట్టి మేము ప్రతి దానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి తగిన పరిష్కారం చూపించవలసిందిగా ఎన్టీపీసీ వారిని, గవర్నమెంట్ వారిని కూడా, కలెక్టర్ గారిని కూడా మేము కోరుతున్నాం. Thank you, thank you అన్నారు.
Hanuma Bhadraiah, 39 division Matangi colony వాసులను. గతంలో 2016లో కూడా ప్రజాభిప్రాయ సేకరణలో మాతంగి కాలనీ నుంచి కూడా మా యొక్క వాయిస్ను వినిపించడం జరిగింది. కానీ ఆనాడు మేనేజ్మెంట్ ఇది మమ్మల్ని ఏమీ పట్టించుకోలేదు. దాని తదుపరి 800, 800, 1600 మెగావాట్లతోటి ప్రస్తుతం మా కాలనీలో చాలామందికి క్యాన్సర్ వ్యాధులు రావటము, మిగతా నానా రకాల రోగాల బారిన పడి వారు కనీసం హాస్పిటల్ పోయే ఖర్చులు కూడా లేని పరిస్థితులు ఉన్నది. ముఖ్యంగా మాతంగి కాలనీలో ఉన్న వాసులందరూ ఎన్టీపీసీ క్యాజువల్ లేబర్స్ మాత్రమే కాబట్టి వారి ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ రోగాల బారిన పడి వారు బయటపడలేకపోతున్నారు. ఇదే విషయంలో ఎన్టీపీసీ వారిని మేము రిప్రజెంటేషన్ ఎంతవరకు చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, మంత్రి గారికి, అట్లాగే కలెక్టర్ గారికి మరి ఎన్ని వారికి ఎన్ని విన్నపాలు చేసినా కానీ వారు పెడచెవిన పెడుతున్నారు. కాబట్టి మా ఓపిక నశించి పోరాడితే పోయేదేమీ లేదు బానిస సంకలనే సందర్భంగా మేము.